Hi friends, welcome back to my channel. మా మమ్మీకి అయితే హెల్త్ బాగా అయిందని కొబ్బరికాయలు కొట్టుకుంటున్నాం. ఫుల్ vlog అయితే చూసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఫస్ట్ అయితే మా కులదైవమైన అంకమ్మ దేవుని దగ్గరికి అయితే వెళ్ళి కొబ్బరికాయనైతే కొట్టాం. శ్రావణ మాసం వచ్చింది కాబట్టి అప్పుడే కొబ్బరికాయలు కొట్టాలి, కానీ కొట్టలేదు.
సన్ని కోలాటము మా మల్లేశుడికి బంగారు.
శ్రావణంలోనైతే మా చుట్టాలు చనిపోవడం వల్ల
జయ దేవ జయ మంగళ మూర్తి దర్శనం.
కొబ్బరికాయలు అయితే కొట్టలేకపోయినాం. అందుకేనైతే ఇప్పుడు ఇంట్లో ఉన్న బయట దేవునికి అయితే కొట్టుకున్నాను. ఇక మా మమ్మీకి అయితే మంచిగా కావాలని వన్ నాట్ వన్ కొబ్బరికాయలు అయితే మొక్కాను. అందుకే మొక్క అయితే ఇవాళ తీర్చుకుందాం. ఫైనల్గానైతే మా మమ్మీ కోసం అయితే వన్ నాట్ వన్ కొబ్బరికాయలు మొక్కుకొని అయితే ఇవాళ శివుని టెంపుల్కి వెళ్ళి పాలాభిషేకం అయితే చేసి లోపల ఒక కొబ్బరికాయనైతే కొట్టి బయటనైతే మంచిగా అన్ని కొడుతున్నాను. అండ్ మీకు ఒక డౌట్ రావచ్చు, ఒకటి క్యాన్లో ఎందుకు పట్టుకున్నానంటే అట్టే వేస్ట్ చేయడం ఎందుకు, వాటర్ ఎవరికైనా పోస్తేనైనా తాగుతారు బయట వాళ్ళకి అని స్టార్ట్ చేశాను. అండ్ అందులో కొన్ని వచ్చే వాటర్ మరి అంతలా రాలేవు. నేను కొట్టే కొట్టుడు మొత్తం బయటనే పోయాయి. అండ్ నాకు ఫుల్ కోల్డ్ అయింది ఆయన కొబ్బరికాయలు తినడం వల్ల అనుకోకండి, అస్సలు ముందు నుండే ఉంది. మా మమ్మీ హాస్పిటల్ నుండి ఇంటికి వచ్చాక నాకు వచ్చింది ఫీవర్. ఫీవర్ అయితే తగ్గింది కానీ కోల్డ్ అయితే కొంచెం ఉంది. అండ్ అన్ని కొబ్బరికాయలు కొట్టేసరికి అయితే చేతి చాలా నొప్పి పెట్టింది. అండ్ ఫైనల్గా మా అమ్మ అయితే వచ్చింది. నాకంటూ ఒక నమ్మకం ఉంది, శివుని ఏది మొక్కుకున్నా నాకంటూ నెరవేరుతుంది అని. ఇప్పటికైతే ఏది అడిగినా కానీ కాదనుకుంటే శివుడైతే నాకు ఇచ్చిండు. అదే హోప్ తోటి అయితే మా మమ్మీ బాగా కావాలని అయితే మొక్కుకున్నాను ఫ్రెండ్స్. ఫైనల్గా మా మమ్మీ అయితే నాతో ఉంది. అండ్ మమ్మీని అయితే తీసుకురాలేదు హాస్పిటల్, ఎందుకంటే కొంచెం లెగ్ పెయిన్ ఉంది. ఆ లెగ్ పెయిన్ వల్ల నడవలేకపోతుంది. బట్ ఇప్పుడైతే ఇంటికాడనే ఉన్నాం. ప్రజెంట్ అయితే మమ్మీ ఓకే. అండ్ నార్మల్గా టెన్ డేస్ రెస్ట్ తీసుకొని బెడ్ పైన ఉండడం వల్ల కాళ్ళు వాపచ్చి అయితే పడుకుంది. అండ్ కొబ్బరికాయలు అయితే ఫైనల్గా అయిపోయాయి ఫ్రెండ్స్. లాస్ట్ కొబ్బరికాయనైతే తీసుకొని అయితే మళ్ళీ మొక్కుకొని అయితే కొట్టుకున్నాను. అండ్ అది వర్షం పడుతుంది అప్పుడు, కానీ అన్ని కొబ్బరికాయలు కొట్టేసరికి అయితే నాకు స్వెట్ కూడా వచ్చింది. అండ్ అందరూ ఒకసారి ఓం నమ శివాయ అని కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్ నా కోసం అయితే. అండ్ మా మమ్మీ కోసం బాగుండాలని మొక్కుకున్న ప్రతి ఒక్కరికి thank you so much friends. And పక్కకే ఉన్న హనుమాన్ temple కూడా మెల్లైతే ఒక కొబ్బరికాయ కొట్టాం. మా సిస్టర్స్ వచ్చారు నాతో పాటు. మీకు వీడియో ఎవరు తీసారని డౌట్ రావచ్చు ఫ్రెండ్స్. అండ్ ఇదైతే మా ఊరు పక్కనే ఉంది Shri Akkapalli Rajarajeshwara Swamy temple. And Hanuman temple కాడ కంప్లీట్ అయినాక శ్రీ లక్ష్మీనరసింహస్వామి temple కూడా మళ్ళీ అక్కడ కొబ్బరికాయ కొట్ట అయితే ముగ్గురం దర్శించుకున్నాం. మా చిన్న చెల్లకైతే వీడియోలకు రావాలంటే చాలా సిగ్గు, అందుకే అది చూస్తుంది. అండ్ ఫైనల్గా నా మొక్కులు అయితే అన్నీ కంప్లీట్ అయ్యాయి ఫ్రెండ్స్. ఇంతలా లైన్గా మాట్లాడాలంటే చాలా దమ్మొస్తుంది. ఇప్పుడే టెంపుల్కి వెళ్ళది అయితే వెంటనే వీడియోని అయితే ఎడిట్ చేసి అప్లోడ్ చేద్దామని అయితే ఎడిట్ చేస్తున్నాను. ఈ వీడియో ఎప్పుడు వస్తుందో నాకు తెలియదు.
ఫైనల్గానైతే మొక్కు తీర్చుకున్నాను. ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు చూసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి నాకైతే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. దర్శనం అయితే చాలా బాగా కంప్లీట్ అయింది ఫ్రెండ్స్.